Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా విలేజ్ స్టైల్లో మటన్ కర్రీని ఐదు నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎక్కువ మసాలాలు లేకుండా సహజమైన రుచిని పెంపొందించేలాగా అసలైన విలేజ్ స్టైల్లో ఉంటుంది ఈ కూర. అన్నము రోటీలోకైతే రుచి అమోఘంగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కేజీ మటన్ తీసుకొని బాగా కడిగి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దానికోసము ఒకటింబావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. అలాగే పసుపు హాఫ్ స్పూను వేసుకుందాం. దీన్నంతా కలిపి ఈ విధంగా ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ మొత్తాన్ని మనము కడాయిలో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, చాలా లేత మటన్ ఇది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక వెడల్పాటి దబర తీసుకొని అందులో పావు కప్పు ఆయిల్ వేశాను. ఉల్లిపాయలు మూడు నుంచి నాలుగు వరకు సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయల్ని బాగా వేయించుకోండి. నేను ఉల్లిపాయలు వేగడం కోసము స్పూను సాల్ట్ వేశాను, పావు స్పూను పసుపు వేశాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. స్పూనున్నర అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మూడు టమాటోల్ని కట్ చేసి వేసుకుందాం. ఈ టమాటోలు కూడా బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా మగ్గాక మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ని వేసేద్దాం. మటన్ ముక్కలకంతా గ్రేవీ పట్టేలాగా ఒకసారి మొత్తము కలయిదిప్పుకొని అలాగే గ్లాసు నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మనము కారం యాడ్ చేసుకుందాం. రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు ఎంత స్పైస్ తినగలరో అంత కారం వేసుకోండి. అలాగే హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నాను. గరం మసాలా ఒక స్పూను వేసాను. ఇవన్నీ కలిపి మరలా ఒక నిమిషము పొయ్యి మీద పెట్టుకోవాలి. చూసారు కదా, కూర దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనము లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని కూరని మరో నిమిషము పొయ్యి మీద పెట్టుకొని దించేస్తే విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ సిద్ధమైనట్లే. ఈ విధంగా చాలా సింపుల్గా ఐదంటే ఐదు నిమిషాల్లో మటన్ కర్రీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే అరకిలో మటను, కేజీ మటను తెచ్చుకొని మనం హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరో నిమిషానికి కూర మొత్తము కంప్లీట్ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ ఈ కర్రీని సర్వ్ చేసుకోవచ్చు. చాలా సహజంగా ఇంట్లో అమ్మమ్మలు వండిన టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది మటన్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.